హలో అండి, నమస్కారం అండి, గుడ్ మార్నింగ్ అండి. జున్ను పాలతో తేనె వేసి ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను, మీకు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. తేనెతో వెయిట్ లాస్ కోసం ఇప్పుడు అందరూ ఎక్కువ చూస్తున్నారు కదండి, కానీ జున్ను తినాలి షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తామండి, ఏదో ఒకటి చెయ్యాలండి, అందుకే తేనె ఇచ్చేస్తున్నామండి. ఇదిగో అండి, ఒక నేను వాళ్ళు కొత్త రకంగా చేసుకుంటున్నాను జున్ను అండి. ఇదిగోండి టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు అండి, ఇవి టూ ఫిఫ్టీ పావు ఇది అండి, టూ ఫిఫ్టీ గ్రామ్ అండి.
టూ ఫిఫ్టీ.
టూ హండ్రెడ్ అంటే పావు గ్లా పావు పాలు అండి. ఇవి శాంపిల్ చేసానండి, మీకు చూపిందాం అనుకున్నాము, మా పిల్లోడు కంగారులో తి తినేసేమండి, మర్చిపోయి మా మనవడి కంగారులో. ఈ పీ పాలు కొలతలు అంటేనండి, ఇవి ఫస్ట్ రోజు అయితే వంతుకు మూడు వంతులు పాలు పడతాయండి. సెకండ్ రోజు అయితే కొంచెం తక్కువ పడతాయి. ఇంకా అలా మూడో రోజుకి వస్తే ఇది వరకటి రోజులో పది రోజుల వరకు అయ్యి జిన్ను, ఇప్పుడు అవ్వట్లేదండి. నేను ఏం చేయను చెప్పండి. ఇదిగోండి, నాకు దొరికిన పాలు అయితే చాలా మంచిదండి, కోవాలా ఉంటుంది జిన్ను అండి. ఎవరో పల్లెటూరు వాళ్ళు ఇచ్చారు నాకండి. ఊరు నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారండి. ఇదిగోండి, ఇవి నేను ఎక్కడికో వెళ్తే అక్కడ వాళ్ళేమో. ఇదిగోండి, దీంట్లో క్రీమ్ ఫుల్గా ఉంటుందండి. ఒక ఒక ఒకటి పాలు కదండి, సగం నీళ్ళు వేసానండి నేను. చాలా చిక్కగా దోశల పిండిలో ఉందండి. ఇందులో ఏంటంటే నేను ఖర్జూరం కూడా వేద్దాం అనుకున్నానండి, వాళ్ళు బెల్లం లేకుండానే, కానీ మా వాళ్ళు మర్చిపోయి వచ్చేసారండి. తేనెతో చేసుకుని నేను ఇప్పుడు గ్లాస్తో తిన్నానండి, చాలా బాగుందండి, చాలా చాలా అంటే చాలా బాగుందండి. ఈ తేనె ఎక్కడిది అంటారేమో, నాకు ఎల్చేరులో మా చుట్టాలు ఉన్నారండి, వాళ్ళు పట్టు పెట్టుకున్నారండి, తేనె పట్టులు అమ్ముతారండి. అక్కడ నేను తెప్పించుకున్నాను, అందుకే నేను తేనె వేసుకుంటూ ఉంటానండి. అయ్యో పట్టు తేనె వాసన వస్తుందండి. ఇది చూసారండి, కడిగింది తేనె ఎరుపొచ్చింది పాలు. ఇగోండి, ఇందులో ఏంటంటే అండి, నేను మొన్న ఒకళ్ళ ఇంటికి వెళ్ళానండి, చుట్టాల ఇంటికి. వాళ్ళు జీడిపప్పు తెచ్చేసారు, జీడిపప్పు కదండి, కిస్మిస్ వేసారండి. అందుకే నాకు అప్పటి నుంచి కిస్మిస్ వేసుకుని తినాలనిపిస్తుంది జిన్ అండి. అది చేసుకుంటాం ఎలాగ తప్పదన్నప్పుడు మీకు చూపిస్తే బాగుంటుంది కదండి. కొద్దిగా నిజ ఖర్జూరం లేదు కదండి, అందుకని ఖర్జూరం బెల్లంతో కొద్దిగా లైట్గా వేద్దామండి, ఇంకేం అక్కర్లేదండి. ఇవ్వండి, తీపి సరిపోతుందండి, తేనె వేసాను కదండి. అంటే ఇప్పుడు వెయిట్ పెరగకూడదు అంటున్నారు, వీటికి వాటికి అన్నాటికి బోల్డు రకాలు చెప్తున్నారు కదండి. ఇలా మనం తేనె వాడుకున్నా మనకి ఆరోగ్యానికి మంచిదే అండి. ఇందులో అండి ఇదిగోండి, తీపి నాకు తెలిసి సరిపోతుందండి. ఒకవేళ చాలా పోతే మీరు కొంచెం పైనుంచి నో చే నోట్లో వేసుకుని చూస్తే తెలుస్తుందండి, చేతులు వేసుకుని. కానీ ఫ్రిడ్జ్లో పెడితే మట్టుకి దీన్ని తినటం వల్ల మజా ఫ్రిడ్జ్లో పెడితేనండి. ఫ్రిడ్జ్లో పెడితే తీపి తగ్గుతుందండి, అది ఒకటి మీకు చెబుతున్నానండి. ఇదిగోండి చూడండి, కరిగిందండి అంతనే. ఇంకొకసారి కలిపేసి యాలకులు మిరియాలు పొడుము కొట్టుకుంచుకున్నాం కదండి, అది వేసి పెట్టుకుంటే అసలు ఇప్పుడు మీకు చూపిందామని నేను చిన్న గ్లాసులో ఎప్పుడైనా సరే నేను జిన్ను వండితే మట్టుకి ముందు శాంపిల్ చూస్తానండి. వండుతామండి, వండి దాన్ని నీటిలో పెట్టి చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెడతామండి. అది ఇలాగా మనం కోస్తే వచ్చేటట్టు ఉండాలండి. బాగా గట్టిగా ఉన్న బాగోదు, బాగా పలసగా ఉన్న బాగోదండి జిన్ను అండి. దీని లెక్కదండి.
ఫస్ట్ రోజుకి ఏది అయితే కనుక ఇది వాళ్ళ ఇప్పుడు మనకి ఎవరో అమ్మేవాళ్ళు ఫస్ట్ రోజు ఎవరు పోతున్నారండి, అందరూ కలిపివేసే పోతున్నారండి. వీళ్ళు ఎవరో మనకు తెలిసిన వాళ్ళు కదండి, అంతకు ఇచ్చారండి. ఇంకో రోజుని ఆర్టిఫిషియల్ జిన్ మాకు వాళ్ళ చేస్తుందండి, అప్పుడు ఖర్జూరంతో చేసుకుందామండి. చూపింతాను మీకు ఖర్జూరంతో చేసుకుందామంటే అండి, చేసి మీకు చూపింతాను. అది ఉట్టుదో నిజమో అప్పుడు మీరే చూదురు. నాకు ఇది మా పిల్లోడి గురించి అండి, మాకు బెంగ వచ్చేసిందండి. తీపి తినకూడదు తీపి తినకూడదు అనేసరికి అందుకని ఇలా చేసుకుంటున్నామండి. కొంచెం మరి తినటం మానలేరు కదండి పిల్లలు ఇప్పటి నుంచి, అందుకండి. ఇదిగోండి ఇలా తీసి చూడండి, మేగడ ఎంత బాగుంటుందో అండి. పాతపల్లి ఇది వరకు ఒకసారి ఇచ్చారు వీళ్ళండి, చాలా బాగున్నాయండి. ఇది తేనె కూడా మంచిదండి. ఇదిగోండి గోలికి పొడి వేస్తున్నాను, వడకట్టనండి, అది పైకి తేలుతుంది కదా, బాగుంటుందండి. ఇందాక ఏం చేశానంటే గ్లాసులో పెట్టండి, పైకి ఉడి ఉడికినప్పుడు ఏంటంటే పై ఫస్ట్ పైకి వస్తుందండి, ఉడికి లక్షణం అండి. పైకి వచ్చిందంటే ఉడుకుతానికి వచ్చేసినట్టే అండి. ఆ తర్వాత అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళిపోతుందండి, ఇంకా పైకి ఉండదు. ఉబ్బు పొంగుతుంది అనమాట, ఉబ్బుతుందో పొంగుతుంది అంటారు అది. ఇదిగోండి మిరియాల పొడి. ఇప్పుడు వానలు కూడా జలుబులు ఎక్కువగా ఉన్నాయి కదండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. మిరియాలు కూడా ఘాటు ఉండట్లేదండి బాబు, బొబ్బరి విత్తనాలు కలిపేస్తున్నారు అంటున్నారు. ఏది తిన్న గడ్డి తినటమే అండి, ఎంత బలానికి తిన్నండి. ఇదిగోండి కొంచెం నీళ్ళు పెట్టుకున్నానండి, నీళ్ళు దీన్ని పెట్టి మూత పెడదాం అంతే అండి. ఇంక జిన్నికి మనం ఏం ప్రాసెస్ ఏమి ఉండదు ఎక్కువ అండి, ఇది చాలదు. ఇదిగోండి మీకు పది నిమిషాల తర్వాత నేను చూపింతానండి. ఇందులో రెండు నిమిషాలు ఉడికాక నేను కిస్మిస్ వేసుకుంటాను, తర్వాత మీకు చూపింతానండి. ఇదిగోండి జిన్ను అయిపోతుందండి. మన కూరల్లో కొత్తిమీర వేసుకున్నట్టు ఉడికి ఉడకకుండా ఉన్నప్పుడు వేసుకుంటే కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ వేసుకుంటే అండి మనం గట్టి కొడుతున్నానండి, లోపలికి వెళ్ళాలండి నేను పైనకి ఎత్తుకుని. ఇంకా రెండు నిమిషాలు ఉడికితే బీసిపోతుంది ఇదండి, పైకి వస్తుంది ఇంకో కొంచెం పైకి అండి. ఇదిగోండి మనం పది నిమిషాలు జిన్ను రెడీ అండి. అసలు జిన్ను తినాలంటే ఫ్రిడ్జ్లో పెడి తినండి, ఐస్ క్రీమ్లా ఉంటుందండి. మామూలుగా తిన్న ఒకటి తినపోయిన ఒకటి అండి. జిన్ను అంటే అంటే ఇది వరకటి రోజుల్లో వంతుకు మూడు పట్టిదండి. ఇప్పుడు మరి అన్నీ కల్తీలే కదండి, అది కలిపేసి ఇస్తే ఇంకా అసలు పట్టే పట్టలేదండి పాలు కూడాని అందులో. నేను ఒక రోజున ఆర్టిఫిషియల్ జిన్ చేస్తారండి, మా కోళ్ళళ్ళు పుట్టింటికాడ కొట్లో చేస్తారు, అది చేస్తామండి. అదైతే దీనికంటే టేస్ట్ ఉంటుందండి, కానీ అనకూడదు కానీ. ఇదిగోండి అది ఉడికిపోతే మనకి కిస్మిస్ అలా పెట్టినట్టు కనపడతాయండి.
ఇదిగోండి జిన్ను అచ్చా తరపుసే కూర్చుని పోయిందండి. ఇంకా చూసారు కదండి, ఇంకా వేడికి ఇంకా బీసిపోతుందండి. సరిపోయింది. చూసారు పొంగిందండి కొద్దిగాని, అది కొంచెం వేపిండేసరికి కిందకి వెళ్ళిపోతుందండి. సరిపోయిందండి. పదిహేను ఇరవై నిమిషాలే పడుతుందండి ఇది. తేనెతో చేసుకున్నామండి ఇవాళ జిన్ను. మీరు కూడా చేసుకోండి, చూడండి. ఇదిగోండి కట్టేస్తున్నానండి, జిన్ను అయిపోయింది, అచ్చా తరపుసి తయారండి. ఇవాళ నైట్ ఫ్రిడ్జ్లో పెడతానండి. అసలు జిన్ను మజా అంటే తినటం అంటే అండి ఫ్రిడ్జ్లో పెట్టింది తింటేనండి ఐస్ క్రీమ్లా ఉంటుందండి నిజంగానే. ఇవాళ పన్నెండు రేపు పొద్దున్నే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అప్పుడు మీకు చూపిస్తానండి ఇది ఎలా ఉంటుందని. మీరు కూడా చేసుకుని చూసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబర్ చేయండి, బాగుంటే కనుక ఒక కామెంట్ పడేయండి మాకు. ఇదిగోండి చల్లారిపోయింది అచ్చా తరపుసే అండి. ఇవి కూడా కూర్చుని పోయింది, బాగా అంటుపోయినాయి అండి. ఇక ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఇదిగోండి ఆఖరి మీద మన జిన్ను తయారైంది, ఫ్రిడ్జ్లో పెట్టేవండి. నేను ఆ పాలు పాడైపోతాయేమో అనండి నీళ్లు పోసానండి పాలు బదులు, లేకపోతే వంతుకి వంతు పాలు పట్టేస్తాయి అందులో అండి. మూ ఫస్ట్ రోజు అయితే వంతుకు మూడు వంతులు పట్టి ఇది వరకటి రోజులు అండి. ఇప్పుడేమో చెప్పలేమండి, అందుకే మేము శాంపిల్ చూసి వండుకుంటామండి. ఇదిగోండి అందుకే జిన్ను మొక్కలా ఉన్నామంటారండి. ఇదిగోండి బొద్దుగా ఉన్నోళ్ళని. ఇదిగోండి శాంపిల్ చేసాం కదండి, బాగుందండి తేనెతో చేసుకుంటేనే పొట్టు తేనె వాసన వస్తుంది కొంచెం. చూద్దామండి, మీకు చూపిస్తాను చిన్న పీస్ తీసి. ఇదిగోండి కరెక్ట్గా చూసారండి, నాలుగు వైపులా ఎలా ఉడికిందో కరెక్ట్గా ఉడికిందండి. తిని చూద్దాం. అసలు ఏమేసింది తెలియట్లేదండి. అందుకే మీరు కూడా ఎవరన్నా చేసుకోవాలనుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఇది ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెయిట్ పెరిగిపోతున్నారు అనుకున్నారు, వెయిట్ లాస్ అవటానికి మీరు తేనె వేసుకుని తేల్చండి. ఆ తర్వాత నాకు చెప్పండి. నా సామిరంగి ఇది అదిరిపోయిందండి తేనెది. ఇక్కడి నుంచి మేమైతే తేనె జిన్నే. ఇదిగోండి చాలా టేస్ట్గా ఉందండి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఐస్ క్రీమ్ తిన్నారంటే అండి, అది జిన్ను తిన్నారంటే మీకు ఐస్ క్రీమ్ కూడా మర్చిపోతారండి. జిన్ను మజాల్లో ఫ్రిడ్జ్లోనే అండి, మాకు అనిపిస్తుందండి. అలా తేనెతో చేసుకోండి, వెయిట్ పెరిగే ఛాన్సే లేదు మీకు. ఆ తర్వాత షుగర్ ఉన్నోడు కూడా హ్యాపీగా తినొచ్చండి. ఇంకో నేను ఎలా హ్యాపీగా తింటున్నానండి, అప్పుడే రెండు మొక్కలు అయిపోయినాయి నాకండి.